హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ఇక మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ముందుగా గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే మేషరాశి వారికి ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో శుక్రకుజులు, అర్ధాష్టమ రవిబుధులు, పంచమ కేతువు, షష్టమ కుజుడు, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనేశ్వరుడు. ఇక మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేవారుగా చెప్పుకోవచ్చు. మీ శ్రమకు మీ కష్టానికి చాలా చక్కటి మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో చంద్రుడు, తృతీయ శుక్రగురుల యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి పనిని చక్కగా సానుకూలంగా అనుకూలంగా మార్చుకుని విజయం సాధించుకుంటారు. ఏలినాటి శని ప్రభావంతో కాస్త శ్రమ, ఒత్తిడి భారం, ఆలస్యం, జాగరూకత ఉన్నప్పటికీ కూడా దైవ బలంతో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవిబుధుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాల విషయాల్లో మేషరాశి వారి పురోభివృద్ధిని సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే real estate, construction, iron oil, automobile, exporting, importing, finance, litigation, legal speculation, court వ్యవహారాలు లాంటి వ్యవహారాల్లో కాస్త ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి షష్టమ కుజుని యొక్క సంచారం వల్ల మధ్యవర్తుల విషయాల్లో, లావాదేవీల విషయాల్లో, లిటిగేషన్ విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి తృతీయంలో ఉన్న గురుబలం వల్ల మనం చేసేటువంటి ప్రతి పని ఎంతవరకు బాగుంటుంది, అది ఎంతవరకు చేయగలుగుతాం అనేటువంటి కొంత స్పృహ, ఆలోచన ఈ రాశి వారికి ముందస్తుగానే తెలుసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి లాభస్థిత రాహు సంచారం వల్ల ప్రతి పనిలో నష్టాలను అధిగమించి ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్కువ మొత్తంలో నష్టాలు పొందకుండా వృత్తి వ్యాపారాల పరంగా సానుకూలంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు. ఏలినాటి శని ప్రభావంలో శని రీగ్రేట్ అయ్యే వక్రగతిలో ఉండటం వల్ల ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి ఫైనాన్షియల్ లాకింగ్ సెక్షన్లో పడకండి. అంటే మధ్యవర్తులకు డబ్బులు ఇచ్చి ఆగిపోవటం, ముందస్తుగానే ఫైనాన్షియల్ లిటిగేషన్లో పడిపోవటం, మన పని ఆగిపోవటం, అనుకున్న సమయానికి పనులు పూర్తి కాకపోవటం, జీవిత భాగస్వామి కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం, కుటుంబ ఆరోగ్యపరమైన విషయాల్లో ఖర్చు స్థానం కానీ పెరగటం, మేషరాశి వారికి కాస్త మానసిక అనిశ్చిత వాతావరణం అనేది వారంలో చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ముఖ్యంగా శుభకార్యాల్లో పాల్గొంటారు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు, దైవిక కార్యాచరణ బాగుంది. పంచమ కేతువు లాభస్థిత రాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి.
వస్తు వాహన క్రయ విక్రయాలు, వాహన సంబంధితమైన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభిస్తూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం నుంచి వారాంతం వరకు మేషరాశి వారు తలపెట్టే ప్రతి పనిలో దైవ బలంతో చక్కటి విజయాలతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. సత్వర నిర్ణయాలు తీసుకోకండి. ఇన్వెస్ట్మెంట్సు, వ్యాపారపరమైన మార్పులు చేర్పులు, రియల్ ఎస్టేట్ గృహ నిర్మాణాలు, లోన్సు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికపరమైన సహాయ సహకారం లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ కుజుడు, ద్వాదశ శనైశ్వరుడు సంచారం వల్ల మిత్రులు కానీ, మధ్యవర్తులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ మీరు ఎంత చేస్తున్నప్పటికీ కూడా కొంత కృతజ్ఞతాభావం తక్కువగా ఉండటం, అనవసర అపవాదవమానాలకు గురికాకండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గృహ సంబంధితమైన కార్యాచరణ ప్రోత్సాహకరంగా ఉండేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమ కుజుడు, ద్వాదశ శనైశ్వరుడి యొక్క సంచారం. ప్రతిరోజు కూడా మేషరాశి వారు చక్కగా శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా చదువుకోండి. మంగళవారం, శనివారం విశేషంగా స్వామివారికి తమలపాకులు సింధూరంతో అర్చన చేసుకోవటం మేషరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. నిద్రలేమి, ఒత్తిడి, శ్రమ, అలసట, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆర్థికంగా వచ్చేటువంటి ధనం కన్నా చేసే శ్రమ ఎక్కువగా ఉండటం, మధ్యవర్తుల విషయాల్లో అనవసరమైనటువంటి మాటలు, పురోభివృద్ధి కోసం చేసే మీ ప్రయత్నానికి దైవబలం కూడా తోడై విజయాలు సాధించుకునేటువంటి ప్రయత్నంలో కష్టానికి మంచి ఫలితాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మంగళవారం రోజు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆవు పాలతో అభిషేకాన్ని చేసుకోవటం, కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం, మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్య నామాన్ని మీరు స్మరణ చేసుకోండి. ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.